హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Yadadri family vihari. మేము ఈరోజు సంగారెడ్డి జిల్లాలోని జిన్నారం మండలంలోని కొడకంచి గ్రామంలో ఉన్న శ్రీ ఆదినారాయణ స్వామి దేవాలయాన్ని అయితే చూసామండి. నెక్స్ట్ ఈ టెంపుల్ మన తెలంగాణలోనే అతిపెద్ద జగన్నాథ టెంపుల్ అండి. ఈ టెంపుల్ ఎక్కడో లేదు, ఐడిఏ బొల్లారంలో ఉంది.
కేబీఆర్ కాలనీ
ఎంతో అద్భుతమైన టెంపుల్ అండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టెంపుల్కి వెళ్ళాలంటే ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ నాలుగు లోపలికి వెళ్ళి ఐడిఏ బొల్లారంలో ఉంటుందండి ఈ జగన్నాథ టెంపుల్. ఈ టెంపుల్ యొక్క గూగుల్ మ్యాప్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, తప్పకుండా చూడండి. పూరిలో ఎలాగైతే జగన్నాథ స్వామి ఆలయం ఉందో అదే నిర్మాణ శైలిలో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయానికి రెండు ఎంట్రన్స్లు ఉన్నాయండి. చూడండి, ఇది సెకండ్ ఎంట్రన్స్. మనం ఫస్ట్ వచ్చింది ఫస్ట్ ఎంట్రన్స్ అండి. ఇక్కడ చూడండి, గర్భాలయం ముందు గోపురం అయితే మనకు కనిపిస్తుందండి. ఈ గోపురం లోపల పైన ఎంతో అద్భుతమైన విగ్రహాలు మనకు కనిపిస్తాయండి. చూడండి, జగన్నాథుడు ఎలా ఆవిర్భవించాడో ఇక్కడ స్టోరీ రూపంలో మనకు అద్భుతంగా వివరించడం జరిగింది. ఈ విగ్రహాలు ఎంతో అద్భుతంగా ఉన్నాయి. ఇంత అద్భుతమైన ఆలయాన్ని జగన్నాథ్ ధామ్గా కూడా ప్రసిద్ధి చెందిందండి. ఇక్కడ గరుడ స్తంభం కూడా కనిపిస్తుంది. పూరిలో ఎలాగైతే ఉంటుందో ఇక్కడ కూడా అలాగే నిర్మించడం జరిగింది. ఈ ఆలయంలో జగన్నాథ స్వామి, బలరామ మరియు సుభద్రా దేవుళ్ళు మనకు దర్శనమిస్తున్నారు. ఈ ఆలయంలో ఉన్న దేవతలను కాలానుగుణంగా అలంకరిస్తారండి. ఒక్కొక్క టైంలో ఒక్కొక్క విధంగా అలంకరించడం జరుగుతుంది. పూరిలో ఎలాగైతే జగన్నాథ స్వామికి పూజలు నిర్వహిస్తారో ఇక్కడ ఉన్న జగన్నాథ టెంపుల్లో ఉన్న దేవుళ్ళకు కూడా అదే విధంగా పూజలు నిర్వహించడం జరుగుతుంది.
చూడండి, ఇది గర్భాలయం ముందే ఉన్న ఇంకొక గోపురం అండి. ఎంతో అద్భుతమైన శిల్పాలు, విష్ణుమూర్తి అవతారాల్ని మనం ఇక్కడ చూడవచ్చండి. ఈ గోపురం పై భాగాన పై వరకు కూడా మనం ఈ శిల్పాలను చూడవచ్చు. ముందు ఆళ్వార్లు, అలాగే స్వామివారి దశావతారాల్ని మనం ఇక్కడ చూడవచ్చండి. ఇక్కడ మహాప్రభువుల పవిత్ర రథయాత్ర ఎంతో వైభవంగా జరిపిస్తారండి. మేము ఈ ఆలయానికి వెళ్ళినప్పుడు ఆలయం క్లోజ్ చేసి ఉందండి. మేము స్వామివార్లని దర్శనం చేసుకోకుండా వెళ్ళిపోయాము. ఈ స్వామివారి రథోత్సవంలో భక్తులు ఎక్కువ సంఖ్యలో పాల్గొంటారు. చాలా అందంగా అద్భుతంగా ముస్తాబు చేస్తారు ఆ రథాన్ని. ఈ ఆలయం ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉందండి. కొన్ని ఇంకా నిర్మిస్తూనే ఉన్నారు. కొన్ని చిన్న దేవాలయాలు అయితే ఉన్నాయి, అవి కూడా క్లోజ్ చేసి ఉన్నాయి మేము వెళ్ళేసరికి. కానీ అద్భుతమైన టెంపుల్ అండి. మీరు తప్పకుండా ఈ బొల్లారం వైపు వచ్చినప్పుడు ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శించాల్సిందేనండి. అంత అందంగా ఉంది ఈ టెంపుల్. ఈ ఆలయంలో భోజన సదుపాయం కూడా ఉందండి. దానికి కొంచెం ఛార్జ్ చేస్తున్నారు. ఈ ఆలయంలో ప్రత్యేకమైన ప్రసాదాన్ని మనకు అందిస్తున్నారండి. లడ్డు ఇంకా అరిసెలు లాంటి పదార్థాలు చాలా బాగున్నాయండి. ఈ ఐడిఏ బొల్లారంలో ఉన్న శ్రీ జగన్నాథ స్వామి వారి ఆలయం చాలా అద్భుతంగా ఉంది కదా. ఆ జగన్నాథ స్వామి వారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ, మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.